నేను మీకు కాళీ విద్య గురించి చెప్తున్నాను. ఇంతకుముందు కూడా ఒక వీడియో చెప్పాను కాళీ విద్య గురించి. ఈసారి కాస్త విస్తారంగా పూర్తి వివరాలతో కాళీ విద్య గురించి మనం మాట్లాడదాం. కాళీ ధ్యాన శ్లోకాన్ని బాగా పరిశీలిద్దాం మనం. శవారూఢాం మహాభీమాం ఘోరదంష్ట్రాం హసన్ముఖీం చతుర్భుజాం ఖడ్గముండాం వరాభయకరాం శివాం ముండమాలాందరాం దేవీం లలజిహ్వాం దిగంబరాం ఏవం సంచింతయత్ కాళీ శ్మశానాలయవాసిని అని ధ్యాన శ్లోకం ఉంటుంది. ఈ యొక్క ధ్యాన శ్లోకాన్ని మనం బాగా అర్థం చేసుకోగలిగితే కాళీ యొక్క స్వరూపం అర్థమవుతుంది, అమ్మవారి యొక్క రూపతత్వాన్ని అర్థమవుతుంది. కాళీ అమ్మవారిని ఉపాసన చేయాలంటే ముందు ఆమె రూపం మనకు అర్థం కావాలి. ఆమె రూపం అర్థం కాకపోతే ఆమె తత్వం అర్థం కాదు. ఆమె తత్వం అర్థం కాకపోతే మనకు ఆ విద్య యొక్క శక్తిని మనం ఎప్పటికీ పొందలేం, ఆమె అనుగ్రహాన్ని పొందలేం. భ్రాంతి కలుగుతుంది, భయం కలుగుతుంది. మొట్టమొదటిగా కాళీ యొక్క ధ్యాన శ్లోక రూపాన్ని బాగా అర్థం చేసుకోండి. శవారూఢాం, శవాన్ని ఆరూఢం నిలబడి ఉన్నది, శవంపై నిలబడి ఉన్నది. అమ్మవారు శివుడి మీద లేదంటే శివస్వరూపంగా ఉన్న శవం మీద పెట్టి ఉన్నది. ఆ శివుడి హృదయాన్ని తాకి ఉన్నది ఆ తల్లి అని. దీనికి పురాణ కథ కూడా ఉంటుంది మనకి. శివుడు అమ్మవారి కోపాన్ని తగ్గించడానికి ఆయనే అమ్మవారి ముందు పడుకున్నాడని, ఒక్కసారి ఆమె హృదయం ఆయన ఆయన హృదయం అమ్మవారి పాదాలకి తాకంగానే అమ్మవారు కోపాన్ని వదిలేసిందని ఈ యొక్క పురాణ గాథ కూడా ఉన్నది. అది నిజమైనప్పటికీ దాని వెనకాల తత్వాన్ని మనం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఆ పురాణ కథను పక్కన పెట్టి శవారూఢం అంటే ఏమిటి? శివం ఉన్నంత వరకే ఈ శరీరానికి గౌరవం, ఈ శరీరానికి బంధము, ఈ శరీరానికి సుఖభోగాలు, ఈ శరీరానికి పాపపుణ్యాలు, ఇవన్నీ శివుడు మనలో ఉన్నప్పుడే అవన్నీ జరుగుతాయి. శివం పోతే శవం అని అంటాం కదా. అలాంటి శివస్వరూపమైన జీవకోటినంతా కూడా అమ్మవారు అధిష్ఠించున్నది. ఇది శవారూఢం అనే దానికి మనం అర్థం చేసుకోవాల్సింది. శవారూఢం మహాభీమాం. మహాభీమం అంటే అత్యంత బలీయమైనటువంటి శరీరం కలిగి ఉన్నది అని అర్థం, సామాన్య అర్థం. అత్యంత బలమైన శరీరం కలిగి ఉండడం అంటే కాలం, పంచభూతాల కన్నా, ప్రాణుల కన్నా, మనుషుల కన్నా, దేవతల కన్నా, ఈ ప్రపంచ బ్రహ్మాండంలో అన్నిటికన్నా గొప్పది ఏది, శక్తివంతమైనది ఏది అంటే కాలం. అలాంటి కాలంలో ఎంతోమంది పుడుతూ ఉంటారు, ఎంతోమంది పోతూ ఉంటారు, ఎన్నో జీవరాశులు పుడుతూ ఉంటాయి. ఆ జీవరాశులు సమూలంగా నాశనం అయిపోతూ ఉంటాయి. సృష్టి స్థితి లయం ఇవన్నీ కాలచక్రంలోనే జరుగుతూ ఉంటాయి. కాలం నిర్ణయించినప్పుడే నువ్వు యోగి అవుతావు. కాలం నిర్ణయించినప్పుడే ఒక యోగి తన యోగత్వాన్ని పోగొట్టుకొని భోగిగా కూడా మారుతూ ఉంటాడు. కాలం నిర్ణయించినప్పుడే రావణాసురుడు సీతను అపహరించి రామాయణానికి ఒక నాంది పలికాడు.
అలాంటి కాలస్వరూపం మంచి చెడుల మధ్య జరిగేటువంటి ఈ నాటకానికి మూలం కాలం. వేదానికి ఆధారభూతమైన జ్యోతిష్యం కాలం. మానవుడి యొక్క జనన మరణాలు ఆయుష్, అది కాలస్వరూపం. అన్నిటికీ కాలం ఉంటుంది. ఈ భూమికి, ఆకాశానికి, బ్రహ్మాండానికి, సృష్టికి అన్నిటికీ కాలమే ఉంటుంది. అలాంటి మహా కాలస్వరూపిణిగా ఉంది కాబట్టి, కాలం అంత బలమైనది కాబట్టి మహాభీమాం అని అమ్మవారిని చెప్పారు. ఘోరదంష్ట్రాం హసన్ముఖీం, ఘోరమైనటువంటి పళ్ళు పెట్టుకొని నవ్వుతూ ఉన్నది. అలా ఎందుకు నవ్వుతున్నది అమ్మవారు? ఆ ఘోరమైన పళ్ళు ఎందుకుంటాయి? ఇప్పుడు పంట మీద పన్ను ఎవరికి ఉంటాయి? రాక్షసులకు ఉంటాయి. అలాంటి రాక్షస రూపాన్ని ధరించి అమ్మవారు ఎందుకున్నది, ఎందుకు మనకు అలా చూస్తుంది, ఎందుకు అలా నవ్వుతున్నది అనే దాన్ని మనం అర్థం చేసుకోవాలి బాగా. ఘోరదంష్ట్రాం హసన్ముఖీం, అలా ఘోరమైన దంష్టములు ఎందుకున్నాయంటే ఈ కాలం నీకు పుణ్యఫలమైనటువంటి భోగాల్ని, అధికారాన్ని, సుఖాన్ని, ధనాన్ని, అందాన్ని, ఐశ్వర్యాన్ని, విద్యని ఇస్తున్నది. ఇలాంటివన్నీ నీకు ఇస్తున్నప్పుడు, ఆమె కాలస్వరూపిణిగా నిన్ను కరుణించినప్పుడు, నీకు అన్ని భోగాలు, సుఖాలు, యోగాలు అన్నీ నీ చేతిలో ఉన్నప్పుడు అవన్నీ నీకున్నాయని చెప్పి నీ ఇష్టానుసారంగా అహంకారంతో ప్రవర్తించావంటే అదే కాలం నిన్ను వాటన్నిటినీ దూరం చేసేసి మాకురు ధన జన యవ్వన గర్వం భరత నిమిషే కాల సర్వం అని శంకరాచార్యులు భజగోవిందంలో చెప్తారు. నీ దగ్గర ఉన్నటువంటి ధనము, అధికారము, గర్వము ఇవన్నీ కూడా కాలము హరత నిమిషే, ఒక్క నిమిషంలో అన్నీ హరింపజేస్తున్నది, కాలగర్భంలో కలిపేస్తున్నది. ఏదైతే నువ్వు చూసుకొని పొగరుగా భావిస్తూ బతికావో అవి కాలం నాశనం చేస్తుంది. కాబట్టి కాలంలో నాశనమైపోయేటువంటి ఈ భోగాలు, అధికారాలు, అహంకారము, శరీరము, గర్వము ఇవన్నీ శాశ్వతం కాదు, వాటిని వదిలేసేయి అని శంకరాచార్యులు చెప్పారు. ఆమె ఘోరదంష్ట్రములు ఎందుకున్నది, హసన్ముఖీమని ఎందుకున్నదంటే నేనే చేస్తున్నాను, నాకంటే గొప్పవాడు లేడు అనే భావన ఎవరిలో కలుగుతుందో అది మనుషుల్లో అయినా దేవతల్లోనైనా ఈ కాలం వారిని ఆగ్రహంగా శిక్షిస్తుంది. అలా శిక్షిస్తూ ఉన్నటువంటి కాలస్వరూపంగా ఆమె ఘోరమైన దంష్ట్రములు హసన్ముఖి, ఎవరైతే అహంకారంతో ఉంటారో వారిని చూసి నవ్వుతూ ఉంటుంది అమ్మవారు. ఆ రూపంగానే మనకు చెప్పడానికి అలాంటి రూపాన్ని ధరించింది హసన్ముఖి, ఘోరదంష్ట్రాం హసన్ముఖి. చతుర్భుజాం, నాలుగు చేతులు ఉన్నాయి తల్లికి. ఎందుకున్నాయి నాలుగు చేతులు? సమస్తమైన బ్రహ్మాండాన్ని వ్యాపించిన రూపం కాబట్టే ఆమెకి నాలుగు చేతులు. ఏ ఏ ఇంటికైనా, ఏ గ్రామానికైనా, ఏ దేశానికైనా, ఏ లోకానికైనా నాలుగు దిక్కులనేవి ఉంటాయి. ఆ నాలుగు దిక్కులు వ్యాపించినటువంటి రూపం కనుకే ఆమె నాలుగు చేతులు. చతుర్భుజాం. ఖడ్గముండాం, ఒక చేతిలో ఖడ్గము, ముండం అంటే కత్తిని పట్టుకొని ఉన్నది, పుర్రె పట్టుకొని ఉన్నది. ఖడ్గం ఎందుకు పట్టుకున్నదంటే మానవుల యొక్క జీవన్ముక్తి అనేటువంటి ప్రక్రియను చేస్తూ ఉంటుంది ఆ తల్లి. జనన మరణం ఇవన్నీ కూడా ఆమె చేతిలోనే ఉంటాయి, కాలం చేతిలోనే ఉంటుంది. ఎప్పుడు పుట్టాలో ఎప్పుడు పోవాలో అవి రెండు చేసేది అమ్మవారు. దుష్ట శిక్షణ చేసేది అమ్మవారే. ఇలాంటి దుష్ట శిక్షణ, జనన మరణాలు ఇవన్నీ పాపపుణ్య ఫలాలు ఆమె ఖడ్గంతో చేస్తుంటుంది కాబట్టి ఆ ఖడ్గాన్ని మనకి చూపిస్తున్నది. ఇంకా మానవుడు పుర్రె పట్టుకొని ఉన్నది. మానవుడు నేను అనే స్పృహ ఎక్కడి నుంచి కలుగుతున్నదంటే ఈ పుర్రెలో ఉన్నటువంటి బుద్ధిలో నుంచి, చిత్తములో నుంచి, అహంకారంలో నుంచి, ఆలోచన నుంచే నేను, నాది, నా నా జన్మ, నా కోరిక, నా బాధ ఇవన్నీ బుద్ధిలోంచే కలుగుతున్నది. విద్య అవిద్య రెండు ఈ బుర్రలో నుంచే వస్తున్నది. అలాంటి అవిద్యని నాశనం చేసి నీకు విద్యని ప్రాప్తింపజేస్తాను అని ఆమె కపాలం పట్టుకోనున్నది. అదే మనకు చెప్తున్నది ఆ రూపం. ఖడ్గముండాం వరా అభయకరాం శివాం. ఆ తల్లి ఇంత రాక్షస రూపాన్ని మనకి చూపిస్తున్నప్పటికీ ఆమె ప్రధాన లక్ష్యం ఏమిటంటే కుడి చేత్తో వరా అభయం, వరదని అభయాన్ని మనకివ్వటమే ఆమె లక్ష్యం. అందుకనే తన భక్తులకి వరాభయకరాం శివాం, శివాం అన్నారు అక్కడ. శివుడి యొక్క స్వరూపమే ఆమె, శివుడే ఆమె, ఆమె శివుడు. వరాభయకరాం శివాం. ముండమాలాం ధరాం దేవీం. ముండమాలలు వేసుకొని ఉన్నది. ముండమాలలు అంటే ఆ శరీర అవయవాలు, పుర్రెలు ఆమె యొక్క ఆభరణాలుగా వేసుకున్నది. ఎందుకు వేసుకున్నది మనం బాగా ఆలోచిస్తే ఆమె మెడలో యాభై నాలుగు పుర్రెలు ఉంటాయి. ఈ యాభై నాలుగు పుర్రెలు ఎవరివి అంటే బ్రహ్మదేవుడివి. బ్రహ్మదేవుడు అంటే సృష్టి చేసినవాడు. ఇలాంటి సృష్టి చేసిన బ్రహ్మదేవులు ఎంతోమంది ఎన్నో యుగాలు, కల్పాలు, మన్వంతరాల్లో ఉన్నారు. వారందరూ ఉన్నారు, పోయారు. అలా పోయిన బ్రహ్మశిరస్సులంతా కూడా అమ్మవారి తలలో వేసుకున్నది. ఆమె మెడలోనే యాభై నాలుగు పుర్రెలు ఉన్నాయంటే ఎంతమంది బ్రహ్మదేవులు ఆమె ముందు పుట్టి సృష్టి చేసి సృష్టి లయమైపోయిన తర్వాత ఆ బ్రహ్మదేవుడు ఆయుష్ అయిపోయిన తర్వాత తన శిరస్సును ధరించిందంటే ఆమె చెప్తున్నది ఎంత ఆది స్వరూపమో, ఎన్ని ఎన్ని ఇలాంటి బ్రహ్మాండాలు లోకాలు సృష్టించి సృష్టి ఆమె ముందు జరిగిందో, అలాంటి బ్రహ్మాండాలు ఆమె ముందే అంతమైపోయాయో, ఆద్యంతము లేని యొక్క స్వరూపం కాళీ అని మనకి చెప్పడానికే ఆ పుర్రెలు వేసుకున్నది. ముండమాలాంధరాం దేవి లలజిహ్వాన్ దిగంబరాం. లలజిహ్వాన్ దిగంబరాం. లలజిహ్వం అంటే నాలుక వేలాడుతూ ఉంటుంది. దిగంబరాం, అమ్మవారు దిగంబరంగా ఉంటుంది. ఈ రెండింటిని మనం అర్థం చేసుకోవాలంటే ఎలా అంటే, దిగంబరాం ఆమెను చూడాలంటే నువ్వు లజ్జ వదిలేయాలి. ఆమె ముందు నీకు అర్థం కావాలి, ఖాళీ అర్థం కావాలి అంటే లజ్జ పోవాలి, పాప పుణ్యాలని అతీతంగా చూడగలగాలి, కృత్యాకృత్యాలకు అతీతంగా నువ్వు ఆలోచించగలగాలి. ఎవరికి అంత ఆలోచన శక్తి ఉంటుందో, ఎవరికి అంత జ్ఞానం ఉంటుందో వారికే ఖాళీ అర్థమవుతుంది. ఇది పుణ్యము, అది పాపము, ఇది మడి, అది సదాచారము, ఇది దక్షిణాచారము, ఇది వామాచారం, వాడు మంచోడు, వీడు చెడ్డోడు అని చూసేవాడికి ఖాళీ అర్థం కాదు.
ఎవరికి కాళీ అర్థమవుతుందంటే ఎవరైతే శంకరాచార్యుల వారిలో శివుణ్ణి చూడగలుగుతారో వారు పుణ్యాత్ముల్ని పూజిస్తారు అంటారు. కానీ బ్రహ్మం అనే పదార్థానికి మంచి చెడులు ఉండవు. మంచి చెడులు లేకుండా ఎలా చూడాలి ఈ ప్రపంచాన్ని అంటే, శంకరాచార్యుల వారు శివుడుగా వచ్చినప్పుడు ఆయనకి ఎదురుపడ్డది చండాల రూపంలో శివుడు అని మనం కథ చదువుతాం శంకరాచార్యుల వారి జీవితంలో. అంటే గొప్ప పండితుడు, ధర్మాత్ముడు, సత్యనిష్ఠ కలిగినటువంటి శంకరాచార్యుల వారిలో శివుడున్నట్టే తాగి మత్తులో మురికిలో చండాలమైనటువంటి శరీరధారి అయి అన్ని అవ అన్ని అవలక్షణాలతో ఉన్నటువంటి ఆ చండాలుల్లో శివుడు ఉన్నట్టుగానే శంకరాచార్యులకే ఎదురుచ్చి పడ్ ఎదురుగా నిలబడ్డారు కదా. నువ్వు పో పో పక్కకు పో అంటున్నది నన్నా నాలో ఉన్నటువంటి శివుణ్ణే అని శంకరాచార్యుల వారిని చండాలుడు ప్రశ్నించాడు కదా. అప్పుడు శంకరాచార్యుల వారు ఏమనుకున్నారు? ఓ, సత్యములోనే కాదు, మంచిలోనే కాదు, చెడులో కూడా ఆ పరమాత్మ ఉంటాడు. కాబట్టి మంచి చెడులు, పాపము పుణ్యము, సుఖము దుఃఖము, వీటన్నిటిలోనూ పరమాత్మ ఉన్నాడని చూడాలి నువ్వు. నీకు ఇవాళ పొగడ్తలు జ నీకు నిన్ను ఇవాళ పొగిడారు, నీకు మంచి జరిగింది, నీకు అన్నీ అనుకున్న పనులన్నీ అయిపోయినాయి, అదంతా పరమేశ్వరుడి దయ, ఆ జగన్మాత దయ అని నువ్వు అనుకుంటున్నావు. నీకు ఈరోజు కష్టం కలిగింది, నీకు ఈరోజు ప్రమాదం జరిగింది, నీకు ఇలా ఈరోజు అవమానం జరిగింది, నీకు ఈరోజు దుఃఖం వచ్చింది, బాధ కలిగింది, ఇదంతా ఎవరి దయ? ఇది కూడా అదే పరమాత్మ, అదే జగన్మాత దయ. పాప పుణ్యాన్ని రెండింటినీ ఇస్తుంది నీకు ఆమె. ఆమె కాకుండా నిన్ను శిక్షించే వాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకనే మహామహా ఉపాసకులు, అంత భక్తి జ్ఞానాలు కలిగిన వాళ్ళు, ధర్మనిష్ట కలిగిన వాళ్ళు, వీరు కూడా భగవతిని ఉపాసన చేసేవారందరూ కూడా కష్టాలు పడతారే, వారు కూడా బాధలు పడుతున్నారు కదా అని మనం అడుగుతాం కదా. పుణ్యాన్ని ఇచ్చేది ఆమె, పాపాన్ని ఇచ్చేది ఆమె. ఈ కష్టం ఎందువల్ల ఇచ్చింది అనేది ఆమెకు తెలుసు. ఏ జన్మ పాపం అనేది ఆమెకు బాగా క్లారిటీగా తెలుసు. మనకు తెలియదు కాబట్టే మనం ఆలోచిస్తుంటాం ఎందుకు కష్టం వచ్చింది, ఎందుకు కష్టం వచ్చింది. ఆమె మాత్రం పుణ్యాన్ని ఫలాన్ని సమంగా భక్తులకి ఇస్తున్నది. అందుకనే ఆమెను దిగంబరంగా చూడమన్నారు. నువ్వు ఇలా మంచిగా నన్ను మాత్రం కరుణిస్తుంది, నన్ను శిక్షించదు, నన్ను బాధపెట్టదు అనే మంచి దృష్టితో చూస్తే నీకు ఆమె అర్థం కాదు. బ్రహ్మజ్ఞానం అనేది నీకు అర్థం అవ్వాలంటే ఆమెను దిగంబరంగా చూడాలి. దిగంబరంగా అంటే ఈ మాయకు అతీతంగా చూడగలగాలి నువ్వు. ఈ మాయ ఆమె, మాయకు అతీతంగా ఉన్నది ఆమె. అలాంటి ఆ బ్రహ్మ విద్యని చూడాలంటే నీకు దిగంబరమైనటువంటి దృష్టి ఉండాలి. ఏవం సంచింతయేత్ కాళీం శ్మశానాలయ వాసినీం, చివరి వాక్యం. ఇలాంటి కాళీని నేను స్మరిస్తున్నాను. ఆమె ఎక్కడున్నది? శ్మశానాలయ వాసిని, శ్మశానంలో ఉన్నది. ఆమె భక్తులు మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది శ్మశానం అశుభ్రమైనది. గృహము, భవనము, భువనాలు ఇవన్నీ శుభ్రపర శుభ్రంగా ఉండేవి, శాంతంగా ఉండేవి, ఆనందాన్ని ఇచ్చేవి.
నువ్వు ఈ చోట భువనాల్లో ఉండి, ఇంట్లో ఉండి ఆమెను చూడగలగాలి, శ్మశానంలో ఉండి కూడా ఆమెను చూడగలగాలి. ఈ వికారాలన్నీ పోగొడితేనే నీకు కాళీ బ్రహ్మ విద్య మహాజ్ఞానం అర్థమవుతుంది. అలాంటి ఆమె రూపాన్ని, ఆమె యొక్క రూపం వెనకాల ఉన్నటువంటి తత్వాన్ని పునః పునః మళ్ళీ మళ్ళీ విని అర్థం చేసుకోండి. ఆమె తత్వాన్ని అర్థం చేసుకుంటే సగం ఉపాసన అయిపోయినట్టే. ఆమె రూపాన్ని అర్థం చేసుకుంటే సగం సిద్ధి కలిగినట్టే మీకు. ఆమె రూపం అర్థం కాకుండా, ఆమె తత్వం అర్థం కాకుండా మీరు ఎన్ని లక్షల సార్లు, ఎన్ని కోట్ల సార్లు ఆమె మంత్రాన్ని ఉపాసన చేసినా, ఎన్ని దేవాలయాలు తిరిగినా ఆమె అనుగ్రహం మీకు దక్కదు. కాబట్టి తత్వం బోధపడాలి ముందు. మానవుడికి తత్వం బోధపడితేనే ఆమె యొక్క అనుగ్రహం పొందగలరు. మీరందరూ కూడా ఆమె తత్వాన్ని బాగా బోధ చేసుకొని, అర్థం చేసుకొని ఆమె అనుగ్రహాన్ని పొందుతారని కోరుతూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీకు ఇంకేదైనా ప్రశ్న ఉంటే కామెంట్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ పంపించగలని కోరుతూ నేను మీ ప్రశాంత్ శర్మ. శ్రీమాత్రే నమః.